Aspirants, how are you all? I hope you all are doing well. Welcome back to another study vlog. ఇప్పుడు వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఎక్సర్సైజ్ చేద్దాం ఇంకా. Let's go.
Finally done with workout guys. ఇంకా వర్కౌట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్నానం చేసేసి ఇంకా స్టడీ స్లాట్ అయితే స్టార్ట్ చేస్తాను. Done with my shower. So స్నానం అయిపోయింది. ఇంకా ఫస్ట్ స్లాట్ కోసం అయితే కూర్చున్నాను. ఫస్ట్ స్లాట్ వచ్చేసి టూ అవర్స్ స్లాట్ పెట్టుకున్నాను. సో దీంట్లో నేను ఇండియన్ జాగ్రఫీ చదవబోతున్నాను. First Indian geography two hours slot అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్లాట్లో తెలంగాణ మూమెంట్ స్టార్ట్ చేస్తాను. తెలంగాణ మూమెంట్ ఒక టూ అవర్స్ అయిపోయిన తర్వాత then తెలంగాణ history start చేసి తెలంగాణ హిస్టరీ టూ అవర్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ టూ అవర్స్ వచ్చేసి నేను తెలంగాణ జాగ్రఫీ అయితే స్టార్ట్ చేస్తాను. ఒక వన్ వీక్ ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి నేను పాలిటీ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. పాలిటీ అండ్ ఎకానమీ రెండు యాడ్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go.
First timer అయితే ఫిక్స్ చేసుకుంటున్నాను. ఒక టూ అవర్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ స్లాట్ కాబట్టి ఈరోజు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు నాకు, అందుకనే టూ అవర్సే పెట్టుకున్నాను. అండ్ ఆల్సో థియరీ టైప్ చదివితే కూడా మళ్ళీ బోర్ కొడుతుంది అని చెప్పేసి ఫస్ట్ స్లాట్ కింద నేను ఇండియన్ హిస్టరీ క్లాసెస్ వింటున్నాను. సో నేను వింటున్న క్లాసెస్ వచ్చేసి మ్యాగ్నెట్ బ్రెయిన్స్ వాళ్ళది. అంటే వాళ్ళు హిందీలో ఉంటుంది ఛానల్ అయితే హిందీ ఛానల్ ముందే చెప్తున్నాను. అయితే నేను క్లాస్ నైన్ వాళ్ళది చదువుతున్నాను. సో అందుకనే నైన్త్ క్లాస్ క్లాసెస్ వింటా అని ఎప్పుడు అనుకోలేదు, బట్ ఇప్పుడు వినాలి తప్పదు కాబట్టి. సో ఇలా డ్రా చేసుకుంటూ చదువుతాను నేను, ఎందుకంటే పిక్చరైజ్ చేసుకోవడం అనేది మనకి చాలా హెల్ప్ అవుతుంది ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా. కొన్నిసార్లు యూపీఎస్సీ వాళ్ళైతే ఇలానే పిక్చరైజ్ చేసుకుంటారు, ప్రతి దానికి ఒక పిక్చర్ లాగా గీసి మరీ ఆన్సర్ రైటింగ్ రాస్తారు. సో ఇలా చేయడం వల్ల గుర్తుంటుంది ఏంటంటే ఈ పర్టికులర్ పోర్షన్ నువ్వు హైలైట్ చేసావు కదా, అది నీకు ఎగ్జామ్ రాసేటప్పుడు గుర్తుంటుంది. అంటే ఏ అక్కడ ఏ స్టేట్స్ ఉంటాయి. ఇలా డ్రా చేస్తూ చదవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో అందుకనే నేను ఇలా హైలైట్ చేస్తూ డ్రా చేస్తూ చదువుతాను, ఎందుకంటే నాకు స్టేట్స్ నేమ్స్ అస్సలు గుర్తుండవు అండ్ ఇంపార్టెంట్ డేటా ఏదైనా ఉన్నా కూడా గుర్తుండదు. సో అందుకనే అక్కడ పక్కన రాసి పెట్టుకుంటాను. ఇప్పుడు నేను నార్థన్ ప్లెయిన్స్ గురించి చదువుతున్నాను. సో దానికి స్క్వేర్ ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఏరియా ఉంది అదంతా నాకు గుర్తుండదు. సో అందుకని అలా డ్రా చేసుకున్నప్పుడు దానిపైనే పక్కన హైలైట్ చేసుకొని రాసుకుంటాను అనమాట. సో that అది చూసినప్పుడల్లా నేను ఆ పర్టికులర్ పాయింట్ని చదువుతా కాబట్టి అది గుర్తుంటుందని అలా రాసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది స్కూల్లో చెప్పిన పాఠాలు సరిగ్గా వింటే అయిపోతుండే అని చెప్పేసి, ఇప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా చదువుతుంటే ఫస్ట్ టైం చదివిన ఫీలింగ్ వస్తుంది నాకు. అసలు ఇంతవరకు నేను అసలు నైన్త్ టెన్త్ ఎలా పాస్ అయ్యానో కూడా అర్థం కావట్లేదు. అంటే ఇవన్నీ దాంట్లో ఉంటాయి, మనం రాసాం కూడా, బట్ స్టిల్ గుర్తు రావట్లేదు. అదేంటో అసలు వింతగా అనిపిస్తుంది నాకు.
Done with the first slot, guys. So కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా సెకండ్ స్లాట్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇవాళ సెకండ్ స్లాట్ అయితే త్రీ అవర్స్ పెట్టుకుంటున్నాను నేను. ఎందుకంటే తెలంగాణ movement as soon as possible complete చేయాలని ఉంది నాకు. సో త్రీ అవర్స్ అయితే పెట్టుకున్నాను. అంటే ఈరోజు కొంచెం ఎక్కువ టాపిక్ ఉంది. నిన్న టూ పేజెస్ వదిలేసాను కదా, దానికే గంట పడుతుంది. అంటే నేను చాలా స్లో లెర్నర్ అనమాట. చాలా స్లో అంటే స్లోగా చదువుతాను. అంటే నాకు అది బ్రెయిన్లో ఎక్కడానికి రెండు మూడు సార్లనే చదవాల్సి వస్తుంది. అండ్ ఒకసారి చదివిన తర్వాత అసలు ఏ లైన్ చదివానో కూడా గుర్తుండదు అనమాట నాకు. సో అందుకని చెప్పి ఒక టూ త్రీ టైమ్స్ చదువుతూ ఉండాలి. దాన్ని రిపీట్ చేస్తే గానీ నాకు గుర్తుండదు. సో అందుకనే త్రీ అవర్స్ పెట్టుకున్నాను. ఈ టూ పేజెస్కి ఇప్పుడు నాకు one one and half hour పడుతుంది చూడండి. ఆల్మోస్ట్ వన్ అవర్ అయిపోయింది. అండ్ నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, ఎందుకో తెలీదు. నిద్ర సరిపోలేదనుకుంటా. సో అందుకనే గ్రీన్ టీ పెట్టుకున్నాను. అంటే నేను టైంకి పడుకుంటున్నాను, బట్ నిద్ర రావట్లేదు, ఎందుకో తెలియదు. వాక్ చేసి కూడా పడుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం వాకింగ్ చేయడం వల్ల, ఫిజికల్ ఎక్సర్సైజ్ వల్ల నిద్ర వస్తుందని చెప్పి. బట్ అట్లా కూడా వర్కౌట్ కావట్లేదు. ఈ నిద్ర ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. టూ అవర్స్ అయిపోయింది, ఇంకా వన్ అవర్ ఉంది. ఈ గ్యాప్లో మమ్మీ స్నాక్స్ పట్టుకొని వచ్చింది. అంటే నాకు బోర్ కొడుతున్నాయి అనమాట, ఏదో ఒకటి తింటే బాగుండు అనిపించింది. అదే టైంకి మమ్మీ తీసుకొని వచ్చింది. ఇదేదో ఆనక్కాయ గారెలు టైప్ అనమాట. సో క్రేజీ ఉంది టేస్ట్ మాత్రం. అంటే ఆనకాయ అసలు ఎవరు తినరు కదా, హెల్దీ అయినా కూడా తినాలనిపించదు. కర్రీ అయితే అస్సలకే తినాలనిపించదు. సో ఇది చేసేసరికి సరే ట్రై చేద్దామని ట్రై చేశాను. It is really nice. So అది తింటూ స్టార్ట్ చేశాను. ఇంకా కరెక్ట్ టైంకి తీసుకొచ్చింది. ఎందుకంటే ఒక టూ అవర్స్ అయిపోయిన తర్వాత మనం బ్రెయిన్ పనిచేయడం ఆపేస్తుంది అనమాట.
ఏదో
ఒక డిస్ట్రాక్షన్ కోరుకుంటూ ఉంటుంది. ఆ డిస్ట్రాక్షన్ ఫుడ్డేనేమో. సో నాకు ఫుడ్కి ఒక మంచి బంధం ఉందన్నమాట. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లాంటివి నేను కొంచెం యాడ్ చేస్తూ ఉంటాను. అంటే ఎక్సర్సైజ్, వాకింగ్ ఇవన్నీ యాడ్ చేస్తూ ఉంటాను. ఎట్లాగో అది కంట్రోల్ చేయలేనప్పుడు దీంతో అయినా కంట్రోల్ చేయాలి. తినే వాళ్ళకనే కాదు, జస్ట్ రోజంతా కూర్చొని పనిచేసే వాళ్ళకి కూడా ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకనే మీ దాంట్లో అట్లీస్ట్ ఒక వన్ అవర్ వాకింగ్ అన్న యాడ్ చేసుకోవడం చాలా బెటర్ అని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ తెలంగాణ మూమెంట్ స్టార్ట్ చేసినప్పుడు అసలు నా బ్రెయినే పనిచేయలేదు. ఎందుకంటే ఫుల్ ఇంత పెద్ద బుక్ చూసిన తర్వాత ఎవడైనా భయపడతాడు కదా.
సో, ఫస్ట్ అయితే అస్సలు నా వల్ల కాలేదు. అసలు ఇది ఎలా చదువుతారు ఏంటి అని అనిపించింది. చాలామంది కమెంట్ కూడా చేస్తున్నారు నా వల్ల కావట్లేదని చెప్పి. సేమ్ సిట్యుయేషన్ నాతోని కూడా జరిగింది. బట్ ఆ తర్వాత కొంచెం మెల్లి మెల్లిగా ఒక్కొక్క పేజ్ చదువుకుంటూ ఎళ్ళు, చదువుకుంటూ ఎళ్తూ ఉంటే ఇంకా కంటిన్యూ చేయాలి తప్పదు. కొన్ని డేస్ అయిన తర్వాత హాఫ్ బుక్ అయిపోయిన తర్వాత నీకే కాన్ఫిడెన్స్ వచ్చి ఇంకా సర్లే ఇంకో హాఫే ఉంది కదా అనిపిస్తది.
ఒక
అంటే ఏదో చదవాలని అనిపిస్తదని చెప్పట్లేను. ఏదో ఇంకా హాఫే ఉంది కదా! అది కూడా అయిపోగొట్టేస్తే అయిపోతది అన్న ఫీలింగ్ అన్న వస్తది. సో, అందుకనే మీరు ఆపేయకుండా చదువుతూనే ఉండండి. అంటే కంటిన్యూ చేయండి. ఆహ్, యాస్ సూన్ యాస్ పాసిబుల్ అయిపోగొట్టడానికి ట్రై చేయండి. Here I am done with the second slot. అయితే ఇంకా సెకండ్ స్లాట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు థర్డ్ స్లాట్ వచ్చేసి తెలంగాణ జాగ్రఫీ. తెలంగాణ జాగ్రఫీకి నాకైతే ప్రాపర్ నోట్స్ అయితే దొరకలేదు ఇంతవరకు. సో, ఇది లాస్ట్ స్లాట్ కాబట్టి దీనికి ఒక టూ అవర్స్ మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే నాకు ఇప్పటికే ఫుల్ హెడేక్ వస్తుంది ఇంతసేపు చదివేసరికి. సో, తెలంగాణ జాగ్రఫీ కూడా నేను ఇండియన్ జాగ్రఫీ బుక్‌లోనే పెట్టాను. అది మొత్తం ఒకే టాపిక్ లాగా కన్సిడర్ చేశాను కాబట్టి ఇంకా కొత్త బుక్స్ పెడితే మళ్ళీ ఎతుక్కోవడానికి డిస్ట్రాక్షన్స్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి దాంట్లోనే పెట్టాను ఇంకా. సో, ఇది స్టార్ట్ అయితే చేశాను గానీ నాకు ఏ నోట్స్ అయితే దొరకట్లేదు. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ స్లాట్ అయితే దీనికే వేస్ట్ అయిపోయింది. అసలు ఏం చదవాలి ఏంటి అని చెప్పేసి సిలబస్ చూస్తూ వెతుకుతున్నాను ఏదైనా పీడిఎఫ్‌లో దొరుకుతాయేమో బుక్స్ అని చెప్పి. బట్ ఒక్కటి కూడా దొరకలేదు నాకు. సో, ఇంగ నా దగ్గర రమణరాజు బుక్ అయితే ఉంది. సో, దాన్నే ఇంకా కంటిన్యూ చేద్దాం. అంటే ఓన్ ఇండియన్ జాగ్రఫీకి ఎట్లాగో క్లాసెస్ వింటున్నాను కదా! అండ్ వరల్డ్ జాగ్రఫీ ఇవన్నీ తర్వాత చూద్దాం అని చెప్పి ఫస్ట్ తెలంగాణ జాగ్రఫీ అయితే ఈ బుక్ నుంచి, అంటే ఇది రీజనల్ బుక్ కదా! ఎట్లాగో కరెక్ట్‌గానే ఇన్ఫర్మేషన్ ఉంటదని చెప్పి ఇంకా ఆ బుక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో, ఓన్లీ తెలంగాణ జాగ్రఫీ మాత్రం దీంట్లో నుంచి కన్సిడర్ చేస్తున్నాను. అంటే బేసిక్ డేటా, బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే మన దగ్గర ఉంటుంది. తర్వాత తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే ఈ బుక్ అయితే కంప్లీట్ చేద్దాం అని చెప్పేసి రమణరాజు బుక్ అయితే ముందు పెట్టుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, నేను ఇది స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ సిలబస్ అయితే రాసుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు చూస్తుంది అదే. సిలబస్ మొత్తం నేను ఒక పేజ్‌లో అయితే రాసి పెట్టుకుంటున్నాను. సో that ఊరికే పీడిఎఫ్‌లు ఓపెన్ చేయకుండా ముందు చూసుకోవడానికి, అంటే ఏం చదువుతున్నా, ఏంటి అసలు సిలబస్‌లో ఏముంది అని తెలుసుకోవడానికి ఫస్ట్ అయితే ఇలా సిలబస్ అనేది రాసి పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇలా రాసే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు ఆహ్, అర్థమవుతది. అంటే what is అసలు ఏముంది? ఏం చదవాలి? అనేది ఒక క్లారిటీ ఉంటదని చెప్పేసి ఇలా సిలబస్ అయితే రాసి పెట్టుకుంటున్నాను ముందే. ఆహ్, సో, ఇంకా లేట్ చేయకుండా బుక్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go. And bore కొట్టిందనుకోండి, అసలు చదవబుద్ధి కాలేదనుకోండి, అయితే క్లాసెస్ వినండి. లేదంటే అసలు మీ బుక్ చదవడం మీ వల్లే కాదనిపిస్తే గనక కోచింగ్ తీసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే క్లాస్‌లో ఎంతమంది అక్కడ ఒక రకమైన అట్మాస్ఫియర్ అనేది ఉంటది.
ఉంటారు కదా!
అంటే జనాలు చదువుతుంటే చూసి వాళ్ళ స్ట్రగుల్స్ చూస్తుంటే మీకు కూడా ఆటోమేటిక్‌గా చదవాలి అనిపిస్తుంటది. కొందరు మార్నింగ్ రెండుకి మూడుకి లేచి కూడా చదువుతూ ఉంటారు. ఒకవేళ గనుక మీకు నిజంగా చదవాలని లేకపోతే అలాంటి ఆప్షన్ అయితే ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళే గ్యాదర్ చేసి నువ్వు పెద్దగా కష్టపడకుండా మొత్తం నీ చేతిలో పెడతారు కాబట్టి, అంటే అరటికాయ తొక్కల్చి మీ నోట్లో పెట్టాక కూడా తినలేకపోతే ఇంకా అది వేస్ట్ అని చెప్పొచ్చు ఇంకా.
నేనెందుకు ఎళ్ళట్లేనంటే నాకు ఇంట్లో చదువుకోవడానికి పర్లేదు. మంచి అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి సో, అలా ఇంట్లోనే చదువుకుంటున్నాను నేను. ఫస్ట్ థింగ్ అయితే నేనిప్పుడు ఈ స్లాట్‌లో తెలంగాణలో ఏమైతే డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాటి గురించి చదువుతున్నాను. మొత్తం ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఏదో డ్రా చేద్దామని చెప్పి ట్రై చేశాను. అంటే డ్రా చేసి ఇలా డ్రాయింగ్ నేర్చుకొని దాన్ని బట్టి నేర్చుకుందాం అనుకుంటున్నాను. బట్ అది కొంచెం షేప్ ఔట్ అయిపోయిందనమాట. ఇంకిది మన వల్ల కాదులే అని చెప్పి తీసేసి ఇంకా మొత్తం నేమ్స్ రాసుకొని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేశాను. నేమ్స్ గుర్తుపెట్టుకోవడం ఈజీయే. కాకపోతే వాటిని లొకేట్ చేయడం కష్టం అనమాట. సో, అంటే దేని పక్కన ఏదుంది అనేది కొంచెం టైం పడతది. అంటే నేను బిగినర్ కాబట్టి కొంచెం అయితే టైం పడతది. నా బుర్రకెక్కాలంటే ఒక రెండు, మూడు సార్లన్నా ట్రై చేస్తే గాని రాదు. సో, అందుకని ట్రై చేసినాను. మీరు జడ్జ్ చేయకండి. అంటే ఇది కూడా రాదా అని చెప్పి ఇప్పుడే స్టార్ట్ చేశాను నేను. ఈరోజు రెండు అవర్స్ అసలు వెతుక్కోవడానికి అండ్ ఈ చిన్న టాపిక్‌కే అయిపోయింది నాది. So, finally done with the last and final third slot కూడా అయిపోయింది. ఇంకా, ఇంకా పడుకుందాం ఇంకా. ఇంతకంటే ఎక్కువ చదివితే కూడా మనకి ఎక్కదు ఏమి. సో, ఈ బుక్ అయితే చూసినారు కదా! ఇదే బుక్ నేను యూజ్ చేస్తుంది. అండ్ ఇది కూడా ఓన్లీ తెలంగాణ హి జాగ్రఫీ కోసం మాత్రమే యూజ్ చేస్తున్నాను.
So that's it for the day, guys. If you like this video, don't forget to like, share and subscribe. Thank you. Bye bye.